Hi friends, welcome back to Khushi Bangaram Vlogs. ఈ వీడియోలో మనము చాలామంది పిగ్మెంటేషన్ తోటి బాధపడుతూ ఉంటారు కదా. కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమందికి ఆయిలీ స్కిన్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి బయట మనకు మెడిసిన్ యూజ్ చేసామంటే దాంట్లో ఎంత కెమికల్స్ ఉంటుందో మనకు కూడా తెలియదు కదా, ఇంగ్రీడియంట్స్లో చూస్తే తప్ప తెలీదు. ఇక్కడ మనము సింపుల్ అండ్ ఈజీగా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనము రెడీ చేసుకోవచ్చు. ఈ పేస్ట్ అన్నది పిగ్మెంటేషన్ కోసం ఇంట్లోనే ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. దీని రిజల్ట్ అన్నది సెవెన్ డేస్కి మనకు తెలిసిపోతుంది. మనం భయపడని అవసరం లేదు. ఇదంతా మనం షాంపూ కానివ్వండి, టర్మరిక్ కానివ్వండి, ఇవన్నీ చాలా ఏళ్ళుగా మన పాతకాలం నుంచి యూస్ చేస్తున్న ప్రోడక్ట్స్ కదా. అలాంటప్పుడు మన స్కిన్కి కూడా యూస్ చేస్తే తప్పేమీ లేదు. బయట మనం బ్యూటీ పార్లర్కి వెళ్తే అక్కడ ఇంకా ఎలా ఎలాంటి ఎలాంటి మెడిసిన్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ ఇంక్లూడ్ అయిన ప్రోడక్ట్స్ యూస్ చేస్తారో తెలీదు మనకు. ఏదో బాగుంది మనకు అన్నట్టు మనము వెళ్తూ ఉంటాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చివరిగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ పేస్ట్ని రెడీ చేసుకోవడానికి ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అంత పసుపు, ఆర్గానిక్ పసుపు తీసుకుంటే చాలా మంచిది. ఆర్గానిక్ పసుపు అన్నది మన ఫేస్కి ఏ హాని కల్పించకుండా ఉంటుంది అన్న నమ్మకం. అలాగే మీరు ఒకవేళ లేదు మా దగ్గర ఆర్గానిక్ లేదు అనేవాళ్ళు బయట దొరికే నార్మల్ ప్యాకెట్ పసుపు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూశారు కదా ఫ్రెండ్స్, మనకు ఇలాంటి తగ్గు తగ్గుగా పింపుల్స్ అయిపోయి తర్వాత దాని మార్క్స్ అలానే ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి, మళ్ళీ ఫేస్ మీద తగ్గులు తగ్గులుగా ఉంటుంది, అలాంటి వాళ్ళకి ఇది బాగా యూస్ఫుల్గా ఉంటుంది ఈ పేస్ట్ అన్నది. చూడండి, ఇప్పుడు దీనికి నేను <clears throat> organic పసుపు అని చెప్పాను కదా, ఆర్గానిక్ పసుపు అయితే మాత్రమే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఆర్గానిక్ పసుపు కోసమే ట్రై చేయండి. ఒకవేళ లేదు అంటే నార్మల్ పసుపు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నాను. చూడండి, ఒక బౌలు బాగా క్లీన్గా ఉన్న బౌల్ తీసుకు తీసుకోండి. దీని గురించి మీరు భయపడని అవసరం లేదు, దీంట్లో కెమికల్స్ ఉంటుంది అనేసి భయపడే అవసరం లేదు. బయట పార్లర్లో కన్నా ఇదేమంత హానికరం కాదు. ఇప్పుడు చూడండి, ఈ బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నాను. అలాగే క్లినిక్ ప్లస్ షాంపూ తీసుకుంటున్నాను. వేరే షాంపూ తీసుకోవచ్చా అంటే వద్దండి, మీ మీ దగ్గర ఉన్న క్లినిక్ ప్లస్ షాంపూ మాత్రమే తీసుకోండి. ఇప్పుడు చూడండి, క్లినిక్ ప్లస్ షాంపూ కూడా దీంట్లో ఒకటే వన్ రూపీ షాంపూ దొరుకుతుంది కదా, ఆ షాంపూ తీసుకోండి. ఈ పేస్ట్ అన్నది మీరు ఒకసారికి యూస్ చేసుకోవచ్చు, ఫేస్ అంతా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఎక్కడెక్కడ అండర్ ఆర్మ్స్ కానివ్వండి, కాళ్ళ దగ్గర, మోకాళ్ళ దగ్గర, చేతుల దగ్గర కూడా బాగా బ్లాక్గా ఉంటుంది కదా, దానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఫేస్ మీద అయితే మీరు అన్ని చోట్ల అప్లై చేసుకోకూడదు. ఎక్కడైతే మీకు పిగ్మెంటేషన్ అలాగే డార్క్ స్పాట్స్ ఇలా ఉంటాయో అక్కడ మాత్రమే మీరు దీన్ని అప్లై చేసుకోవాలి. అన్ని చోట్ల అప్లై చేసుకోవద్దు. మార్క్స్ అన్నది ఎక్కడ ఉంటాయో అక్కడ మాత్రమే అప్లై చేసుకోండి. ఇప్పుడు చూశారు కదా, షాంపూ ఒకటి వేసుకున్నాను. దీన్ని బాగా నీట్గా దాంతో పాటు కలుపుకోవాలి. ఈ రెండిటితో పాటు మనము పేస్ట్ కూడా వేసుకోవాలి. పేస్ట్ కూడా మనము చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాం కదా, పాతకాలం నుంచి ఈ కోల్గేట్ పేస్ట్ అన్నది మనకు అందరికీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలిసిన ప్రోడక్టు. దీనివల్ల కూడా మీకు ఏ హాని ఉండదు. చాలామందికి అలర్జీ అయినప్పుడు కానివ్వండి, ఈ సోరియాసిస్ రిలేటెడ్ ఏదైనా చిన్న చిన్న స్కిన్ రిలేటెడ్ ఇష్యూ వచ్చినప్పుడు, అలాగే మనకి ఆయిల్ ఏమైనా ఒంటి మీదకి స్కిన్ మీదకి పడ్డప్పుడు మనము సడన్గా రాసేది మనము పేస్టే కదా, కోల్గేట్ పేస్ట్. సో దీంట్లో యాంటీబయోటిక్ ఉంటుంది, అందువల్ల పేస్ట్ని కూడా కొంచెం వేసుకోండి. చూడండి, ఇంత క్వాంటిటీ అయితే మీకు సరిపోతుంది. చూసారు కదా, నేను కొంచెమే వేసుకుంటున్నాను, అంటే మీరు ఒక మూడు సార్లు యూజ్ చేసే అంత వేసుకోండి. చూసారు కదా, ఈ మూడింటిని బాగా కలుపుకోవాలి. మీరు ఎక్స్ట్రా షాంపూ యూజ్ చేసే అవసరం లేదు, మనం ముందుగా వేసాం కదా ఈ ఒక్క షాంపూ, అదొకటే సరిపోతుంది. ఆ షాంపూతోటే బాగా పేస్ట్ లాగా రెడీ అయ్యేలాగా మీరు ఇలా కలుపుకోవాలి. బాగా చూస్తున్నారు కదా నేను ఎలా కలుపుతున్నానో అలాగే కలుపుకోండి. ఈ దీని మీద బాగా నురగలాగా వస్తుంది అనుకుంటారు కదా, అలా ఏమీ రాదు. మనం పేస్ట్ కూడా వేసుంటాం కాబట్టి అలా ఏమీ ఉండదు. ఎంత షాంపూ వేసినా బాగా నురగలాగా రాదు. ఇలా బాగా క్రీమీగా ఉండే ఒక టెక్స్చర్ క్రియేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా ఎంత పేస్టీగా కనిపిస్తుందో. ఇప్పుడు దీన్ని మనము డైరెక్ట్గా ఎక్కడైతే మనకు డార్క్ స్పాట్స్ ఉంటాయో, కొంతమంది నేను బ్లాక్గా ఉన్నాను వైట్ అవ్వట్లేదు అనే వాళ్ళు కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా అప్లై చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా డ్రై అవ్వడానికి వదిలేసి మీరు వాష్ చేసుకుంటే చాలు, మీ స్కిన్ అనేది బాగా వైట్గా మారిపోతుంది. అలాగే మీకున్న డార్క్ స్పాట్స్ కూడా తొందరగా తగ్గిపోతాయి. దీన్ని అన్నది ఓ వారంలో ఒకసారి లేదా రెండు సార్లు అప్లై చేసుకుంటే చాలు. చూశారు కదా నా చెయ్యి చేంజెస్ అన్నది మీకే తెలుస్తుంది. చూశారు కదా నా చెయ్యి ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి.